శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
గురుగారు, ఇప్పుడు చంద్రగ్రహణం దగ్గరలో వస్తుంది అని చెప్పేసి విన్నాము. గ్రహాలు కూడా మారే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏ రాసుల వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నామండి.
సరే, ఈ గ్రహణం అప్పుడు ఏ ఏ రాశుల వాళ్ళకి బాగుంది బాగలేదు అని మనం తెలుసుకోవాలి. ఈ గ్రహణం వల్ల రాజయోగం కూడా వస్తుంది.
ఓహో, ఏ రాసుల వాళ్ళకు ఉందంటారు అయితే?
అదృష్టం అదృష్టం వస్తుంది.
ఆహా.
ఏ రాశులు అంటే నాలుగు రాశులు ఉంటాయి. అది ఎవరికి అని అంటే తృతీయ స్థానములో గ్రహణం జరిగితే గనక వాళ్ళకి కూడా లాభంగా ఉంటుంది. మకర రాశి వాళ్ళకి ఈ గ్రహణము లాభదాయకం. మకరంగా ధనస్సు రాశి వాళ్ళకి ధనస్సు రాశి వాళ్ళకి ఈ గ్రహణము లాభదాయకం. ఎందుకోసం అంటే ధనస్సు, మకరం, కుంభం మూడవ స్థానంలో గ్రహణం జరుగుతుంది కాబట్టి సో మూడు, ఆరు, పది, పదకొండు స్థానాలు శుభయోగం, రాజయోగాన్ని ఇచ్చేటువంటి స్థానాలు ఇవి.
ఓకే.
కాబట్టి తమ రాశి నుంచి మూడవ స్థానం అయితే వాళ్ళకి మంచిది అవుతుంది. ముఖ్యంగా ధనస్సు రాశికి ధనుస్సు రాశికి మూడవ స్థానం జరుగుతుంది కాబట్టి వీళ్ళకి ఏంటంటే ధైర్య సాహసాలు చేయడానికి ఇది అనువైన సమయం. ధైర్య సాహసాలు అంటే ఏదో కొండలెక్కడో గుట్టలు ఎక్కడమో, తర్వాత ఏదో అపార్ట్మెంట్కి పైకి పోయి ఎడ్జ్లో ఉండి రీల్స్ చేయడము, ఇది కాదు ధైర్య సాహసాలు అంటే. మీ జీవితంలో మీరు ఉన్నత స్థాయికి రావడానికి ఏదైనా పెట్టుబడి వ్యాపారాలు ఏమైనా చేయాలి అనుకుంటే ఇది మంచి సమయం.
ఓకే.
అంటే ఉద్యోగంలో ఈ ఉద్యోగం నాకు నచ్చట్లే, ఇది రిజైన్ చేస్తాను, ఏదైనా ముందు వైపు ప్రోగ్రెసివ్ వైపు వెళ్తాను అని అనుకుంటే మాత్రం ఇది మంచి టైం. సో పెట్టుబడులు పెట్టడానికి కానీ లాభాల కోసం ప్రయత్నం చేయడానికి కానీ ఇది ధనుస్సు రాశి వారికి ఇది మంచిది. అంటే దేవీ నవరాత్రులు మొదలు నుంచి వీళ్ళకి ఆల్మోస్ట్ డిసెంబర్ వరకు ఇది యోగం అంతా కలిసి వస్తుంది ధనుసు రాశి వారికి. సో ధనుసు రాశి వారు ఈ ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఓకే.
ఇది మంచి ఛాన్స్ ఇది. అట్లా వీళ్ళకి ఏడో ఇంట్లో కూడా గురువు ఉన్నాడు కాబట్టి వీళ్ళకి లక్కీయెస్ట్ ఛాన్స్ ఇది. ఇది అదృష్ట యోగం కూడా వస్తుంది ధనుసు రాశి వారికి. పట్టిందల్లా బంగారం అని చెప్పాలి. సో ఏ అనర్థం లేకుండా, ఒకటి చాలా మంది కింద కామెంట్స్ పెడతారు, రాజయోగమా బొందా, నాకేం లేదు, నా జీవితం ఇట్లాగే ఉంది అనుకుంటే అది మీ పొరపాటు. అది మనిషి ప్రతి ఒక్కడు కూడా మార్పుకి సిద్ధం అవ్వాలి. మార్పుకి మీరు సిద్ధం అవ్వలేదు అనుకోండి, మీ జీవితంలో ఏ మార్పు రాదు. ఇప్పుడు నేను ఒకే ఇంట్లో ఉన్నాను, నాకు ఇంట్లో అన్నీ సరిప సరిపడా దొరుకుతున్నాయి, నాకు నెలకు పదివేల రూపాయలు నా అకౌంట్లో పడుతున్నాయి, నేను ఆ పదివేలకు సరిపడా ఐటమ్ తెచ్చుకుంటున్నాను, తింటున్నా పడుకుంటున్నా, తింటున్నా పడుకుంటున్నా. ముప్పై ఏళ్ళ నుంచి అట్లాగే ఉన్న కుటుంబాన్ని కూడా చూశాను నేను. ముప్పై ఏళ్ల నుంచి ఒక కుటుంబాన్ని చూశాను. వాళ్ళు ఎక్కడికి బయటకు వెళ్ళరు, ఇంట్లోనే ఉంటారు, ఎక్కడికి ఏ ఫంక్షన్లకు వెళ్ళరు, ఎక్కడికి వెళ్ళరు. వాళ్ళ కొడుకు డబ్బులు పంపిస్తాడు, వాళ్ళకి పొలాలు ఉన్నాయి కొన్ని, కౌలుకి ఇచ్చారు, వాళ్ళు డబ్బులు తెచ్చిస్తారు అంతే, తీసుకుంటారు, ఇంట్లోనే ఉంటారు. పొద్దున్న లేచిన మొదలు సాయంత్రం దాకా వాళ్ళకి అయితే దైవ పూజ చేస్తారు, లేదా యోగా చేసుకుంటారు, లేకపోతే వంట చేసుకుంటారు. ఇంతకు మించి వేరే ఏ పని లేదు వాళ్ళకి.
వాళ్ళ జీవితంలో ఏ మార్పు వస్తుంది చెప్పండి?
ఏం ఉండదు కదా, రొటీన్.
ఏం ఉండదు ఇంకా వాళ్ళ జీవితంలో, ఒకటే రొటీన్ వాళ్ళు. So they are not challenging anything, they are just satisfied with what they have అంతే.
అవును,
దాని వాళ్ళ పెద్ద కోరికలు ఏవీ లేవు వాళ్ళకి.
అవును.
కాకపోతే మధ్య మధ్యలో అనారోగ్యాలు వస్తాయి. అనారోగ్యాలు వస్తే మాత్రం వాళ్ళు యోగా చేస్తున్నారు కాబట్టి మోస్ట్లీ అనారోగ్యాలు లేవు. ఏదైనా వైరల్ ఫీవర్లు ఏమైనా వస్తే మాత్రం దానికోసం టాబ్లెట్లు అవి కూడా ఇంట్లో తెచ్చి పెడతారు అంత పని వాళ్ళు. వాళ్ళు బయటకే పోరు. వాళ్ళని చూసిన తర్వాత నాకు అనిపించింది, అరే జీవితం చాలా వెరీ సింపుల్గా వీళ్ళు లీడ్ చేస్తున్నారా, మనం అన్ని అది పెట్టుకుంటున్నాం కానీ అనుకున్నాను నేను. అట్లా ఉండాలన్నా అదృష్టం ఉండాలి.
అవును.
కాబట్టి అలా ఉండాలి అనుకునేటువంటి వాళ్ళకి ఈ గ్రహ ఏవి పట్టి ఏవి పట్టవు. సో కాబట్టి ఒక మృత్యు మాత్రం గ్రహణంలో ఇప్పుడు ఏదైనా గోచారంలో మృత్యువు అని ఉంది మాత్రం అది మాత్రం పట్టుకుంటుంది. ఏ రకంగా మృత్యువు రావాలో ఆ రకంగా మృత్యు అయితే వస్తుంది. ఈ టైంకి పాము కరిచి నువ్వు చనిపోవాలి అని రాసి పెట్టింది ఉంది. నేను పాము కరిచి చచ్చిపోతాను అని నాకు రాసి పెట్టింది ఉంది కాబట్టి నేను పాములు లేనటువంటి ప్రదేశంకి పోతాను. ఒకడు ఏం చేసిందట, అక్కడ నుంచి ఒక సప్త సముద్రాలు దాటి ఒక ఐలాండ్ చూసుకొని ఆ ఐలాండ్లో పోయి ఉన్నాయట. ఇక్కడ పాములు లేవు అని చెప్పి. వాడు మిస్టేక్ ఏం చేసిండు అంటే పోయేటప్పుడు వాడు సూట్ కేసు అయితే సర్దుకున్నాడు. ఆ సూట్ కేసు లోపల పాము దూరింది ఆల్రెడీ. వాడు అక్కడ పోయిన తర్వాత అంత బాగానే ఉంది కదా అని చెప్పి సూట్ కేసు తీసాడు. తీయగానే పాము కాటేసింది, అయిపోయింది. వాడు ఏడు సముద్రాల దూరం పోయినా వాడు మృత్యువు చేత పెట్టుకుని పోయాడు.
చేత్తో పట్టుకుని వెళ్ళినట్టు.
సో మృత్యు ఎక్కడున్నా రావాలి అనుకుంటే అది వచ్చేస్తుంది, దాన్ని మనం ఆపలేం. అది ఒక్కటి మాత్రం మనం ఆపలేం. మిగతా అన్ని మనం ఏదైనా మనము మంత్ర మంత్రముతోటో జపంతోటో తపంతోటో మనం సాధనతోటో సాధించవచ్చు, కానీ మిగతా కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి చెప్పేది ఏంటంటే మీరు ఇప్పుడు యాక్టివ్గా ప్రిపేర్ అవ్వండి, యాక్టివ్ అవ్వండి. ఏదైనా మీకు చాలీ చాలని శాలరీ ఉంది, ధైర్యం చేయాలి. ఇప్పుడు ధైర్యము సాహసం చేయటం వల్ల ధనలాభం కలుగుతుంది, బాగా గుర్తుపెట్టుకో.
ఓకే.
నెక్స్ట్ ఆరవ రాశి అవుతుంది. ఏ రాశి నుంచి అయితే ఆరవ రాశి అవుతుందో ఆ రాశి వాళ్ళకి మంచిది.
ఓకే.
ఇప్పుడు కుంభరాశికి ఏ రాశి వాళ్ళకి ఆరవ రాశి అవుతుందంటే కన్యా రాశి.
ఓ
కన్యా, తుల, వృశ్చిక, ధనస్సు, మకరం, సో కుంభరాశి వాళ్ళకి, కన్యా రాశి వాళ్ళకి ఆరవ స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి వీళ్ళకి ఏం ఆపర్చునిటీ వస్తాయంటే రుణాలు తీరిపోతాయి, అప్పులు మొత్తం తీరిపోయే ప్రయత్నాలు చేస్తే తీరిపోతాయి.
కుంభ.
సెటిల్మెంట్స్, ఇప్పుడు ఎవరైనా శత్రువులతో గొడవ అవుతుంది, అన్నదమ్ములతో గొడవ అవుతుంది, కోర్టు కేసు ఉంది, ఏదైనా పిటిషన్లు వేసుకున్నారు ఆస్తి గురించి, సెటిల్మెంట్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు చేసేసుకోవచ్చు, కలిసి వస్తుంది. శత్రుబాధ, రుణబాధ, రోగ బాధలు, రోగం ఏదైనా పోవాలి. సో ఈ సమయంలో మా ఏదైనా సాధన చేయడం, రోగ పో రోగం పోవడానికి ఏదైనా సాధన చేయడం చేస్తే రోగాలు కూడా పోతాయి. సో ముఖ్యంగా కన్యారాశి వాళ్ళకి ఏంటంటే మిజరీస్ అన్ని దూరం అయిపోతాయి, బాధలు దూరం అవుతాయి. వాళ్ళకి ఏ ఎవరి వల్ల వాళ్ళకి జీవితంలో బాధ కలుగుతుందో ఆ బాధలు దూరం అయిపోతాయి. సో ప్రయత్నం చేస్తేనే ఇది ఉంటుంది. అంటే ఏమైతుందంటే జ్యోతిష్ శాస్త్రం ఏం చెప్తుంది, ఇది ఇలా జరుగుతుందిరా నాయన, నీ ఇంటి డోర్ దగ్గరికి పలానా ఒక పార్సల్ వస్తుంది, నువ్వు డోర్ ఓపెన్ చేసి తీసుకో. కాకపోతే పార్సల్ వచ్చినప్పుడు మాత్రం ఒక్కసారి కొట్టిపోతాడు కొరియర్ బాయ్, నువ్వు ఆ ఒక్కసారి కలెక్ట్ అయి తీసావా నీ నీ లక్క నీకు వస్తుంది, లేకపోతే రాదు. అంతే. కన్యా రాశి వాళ్ళకి ఇప్పుడు నేను ఎందుకు ఇంత ప్రాక్టికల్ గా చెప్తున్నాను అంటే, ఇప్పుడు సెటిల్మెంట్లు అవుతాయి, శత్రుబాధలు పోతాయి అంటే నువ్వు ఇంట్లో కూర్చుంటే పోవు.
అవును.
నువ్వు వెళ్ళి ఇంత స్వీట్ తీసుకెళ్ళి నీ శత్రువుకి ఇయ్యాలి, మాట్లాడాలి, అరే మనం కొట్లాడుకున్నాం కొట్లాడుకున్నాం అయిందేదో అయిపోయింది, ఇప్పుడు ఏదైనా సెటిల్ చేసుకుందాం. సి భారతదేశంలో ఉండేటువంటి కోర్టు కేసులు చూసుకున్నా ఇప్పుడున్నటువంటి కోర్టు కేసులు దాదాపు ఐదు లక్షల కేసులు, పెండింగ్ లో ఉన్న కేసులు దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఉన్న పెండింగ్ కేసులు ఐదు లక్షలు ఉన్నాయి.
బా
సో ఇప్పటికీ ట్రయల్కి వచ్చిన కేసులు కూడా చాలా తక్కువ. ఇప్పుడు రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్య పెట్టినటువంటి కేసులు ఇప్పుడు ట్రయల్కి వస్తున్నాయి. ట్రయల్ అంటే ఇప్పుడు ప్రశ్నలు వేయడానికి వస్తున్నాయి, అంటే రెండు వేల ఇరవై ఐదుకి, అంటే ఎనిమిదేళ్ల తర్వాత వస్తున్నాయి. సో మీకు ఇంకెంత ముందుకు పోయినా కోర్టులో పరిష్కారం దొరకడం కష్టము ఎందుకోసం అంటే టైం టేక్, మీకు న్యాయం జరగచ్చు కానీ it's take time.
చాలా.
అందుకే జస్టిస్ రమణ గారు సుప్రీంకోర్టు మా ఫార్మర్ జస్టిస్, ఆయన ఆయన చాలా సందర్భాల్లో ఆయన స్పీచ్ లో చెప్పారు, మేము ఒక ఫారం పెట్టాము, సెటిల్మెంట్ ఫారం పెట్టాము, మీరు ఏదైనా సెటిల్మెంట్ చేసుకోండి, సెటిల్మెంట్ చేసుకోవడమే మంచిది అని కూడా ఆయనే స్వయంగా చెప్పారు, మేము విన్నాను కూడా. సో ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తే ఆయన విసిగి వేసారిపై చెప్పిన మాటనే అది. సో సివిల్ కేసులు ఎక్కువ గొడవ పెట్టుకుంటే సమస్యలు తీరవు. సివిల్ కేసులు మెయిన్ గా సెటిల్మెంట్ లోనే అయిపోవాలి. క్రిమినల్ కేసు అంటే జస్టిస్ will serve, criminal కేసుకి అవి సెటిల్మెంట్స్ ఉండవు మోస్ట్లీ. కాకపోతే కన్యా రాశి వాళ్ళకి ఏంటంటే తమ జీవితంలో ఏదైనా తప్పులు చేసుకుంటే తప్పులు సరిదిద్దుకోవలసిన సమయం ఇది. సో మనం తప్పు చేశాము అని మనకి తెలుసుండి ఉంటే మనం దాన్ని ఒప్పుకోవాలి, సరిదిద్దుకోవాలి. జీవితం ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఇస్తుంది. తప్పును తప్పును సరిదిద్దుకునే అవకాశం జీవితం ప్రతి ఒక్కరికి ఇస్తుంది. ఇచ్చినప్పుడు తప్పును సరిదిద్దుకోవాలి. అట్లాగే రుణాలు కూడా తీర్చుకోవాలి. ఇప్పుడు ఒక సందర్భంలో మన జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు మనకి ఎవరో ఒకళ్ళు ఒక సహాయం చేశారు, మనం బాగుపడ్డాం. వాళ్ళు సహాయం చేసిన వాళ్ళని మళ్ళీ మనమే వెళ్ళి పలకరించాలి. వాళ్ళు ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నారో చూడాలి. ఆ సహాయానికి మీరు ప్రత్యుపకారం చేయాలి, ఉపకారానికి ప్రత్యుపకారం చేయాలి. అది ఈ సమయం కన్యారాశి వాళ్ళకి బాగా గుర్తుపెట్టుకోండి. So it's it's a settlement time. ఇది ఇది చేయగలిగితే, నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే, ఇవి మీరు చెయ్యలేదు అనుకోండి, మీరు ఉపకారానికి ప్రత్యుపకారం చేయలేదు, మీ శత్రువుల్ని ఇప్పుడు సరిగ్గా చేసుకొని మీరు సెటిల్మెంట్ చేసుకోవాలి. రేపు భవిష్యత్తులో వచ్చేటువంటి సమయం లోపల మీకు శత్రువు బాధ మూలకంగా తయారవుతాడు. సో కరెక్ట్ టైంలోనే మనం ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకోవాలి. This is the time to కన్యారాశి to solve all problems. Okay, settlement చేసుకునే టైం ఇది. నెక్స్ట్ రాశి వచ్చేసి దశమ స్థానంలో ఈ యొక్క గ్రహణం జరుగుతుంది. ఎవరికి దశమ స్థానంలో ఈ గ్రహణం జరుగుతుంది అని అంటే, ఎస్, మిథున రాశి వారికి ఈ గ్రహణము దశమ స్థానంలో జరుగుతుంది. వృషభ రాశి వారికి ఈ గ్రహణము వృషభ రాశి వారికి దశమ స్థానంలో ఈ గ్రహణం జరుగుతుంది. దశమ స్థానంలో జరుగుతుంది అంటే అర్థం ఏంటంటే ఉద్యోగ లాభం, కర్మఫలం నుంచి విముక్తి లభించడం, కర్మ సంచయం చేసుకోవడం. ఇప్పుడు మనం ఏదైనా కర్మ చేస్తాం. ఇప్పుడు ఇందాక నేను మా పిల్లాడిని అడిగాను, బ్రోచర్ ఉందారా అంటే వాడు ప్రింట్ ప్రింట్ తీస్తున్నాడు. నేను వద్దు అని చెప్పాను. ఆ బ్రోచర్ ప్రింట్ తీయటం నాకు తప్పేం లేదు, ఏముంటుంది, నాకేం పెద్ద ఖర్చు అయ్యేది ఏముండదు, ఒక పేపర్ వస్తుంది. కానీ ఒక్కటి కర్మ గురించి తెలిసిన సిద్ధాంతకులు చాలా సూక్ష్మంగా ఆలోచిస్తారు. ఒక పేపర్ తయారవ్వడానికి ఎంత కర్మ ఉపయోగపడిందని మనం ఆలోచించాలి. పేపర్ ఊరికే తయారవ్వదు. ఒక ఒక వృక్షం నుంచి తీసింది దాన్ని నీళ్ళల్లో నానబెడతారు, ఎంతో మంది కార్మికుల శ్రమ అయితే తప్ప. మళ్ళీ అది ఇక్కడికి కూడా రావాలన్నా ఎవడో ఒకడు మా జీప్లో తీసుకొని రావాలి, ఒకళ్ళు మోసుకొని రావాలి, ఒకళ్ళు సర్దాలి, ఒకళ్ళు ఇది చేయాలి. సో ఒక వైట్ పేపర్కి ఇంతమంది కర్మ దానికి అటాచ్ అయ్యి ఉంటుంది. నువ్వు దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేయలేదు, వేస్ట్ చేసావు.
కరెక్ట్ అండి.
ఆ కర్మని కట్టుకుంటుంది. సో కర్మ ఫిలాసఫీ చాలా బాగా గుర్తుపెట్టుకోండి. మనము ఏ పని చేస్తున్నా, ఇప్పుడు ఇంట్లో మీరు ఖాళీగా కూర్చున్నారు, మీరు మీకు పని చేసుకునే శక్తి ఉంది, మీ పని మీరే చేసుకోవాలి. మీరు వేరే వాళ్ళకి కర్మ అప్పచెప్పకూడదు. కర్మ మీరు ఎంత వేరే వాళ్ళకి అప్పచెప్తా ఉంటారో అంత మీ జీవితంలో వాళ్ళకి మీరు రుణపడుతూ ఉంటారు. బాగా గుర్తుపెట్టుకోండి. అందుకే రుణానుబంధేన పశు పత్ని సుత ఆలయ అన్నారు. ఇవాళ మన జీవితంలో ఎవరి దగ్గర డబ్బులు పోగొట్టుకున్నామనంటే వాళ్ళకి ఎప్పుడో బాకీ ఉన్నామని అనుకోవాల్సిందే.
అలా అనుకుంటే కాస్త తేలిగ్గా అనిపిస్తుంది, అంతే.
తేలికుంటుంది అంతే, వదిలేసుకోవడమే ఇంకా ఇవాళ ఇప్పుడు జీవితంలో మనం ఎవరో ఒకళ్ళకి సేవ చేస్తున్నాం అంటే వాళ్ళకి మనం రుణం ఉన్నాము అని అనుకోవాలి. సో అందుకే సెల్ఫ్ డిసిప్లిన్ పర్సన్ ఉండేటట్టుగానే ఆస్ట్రాలజీ ఎప్పుడు అందరికీ ట్రీట్మెంట్ చేస్తుంది. So be self discipline person, self డిసిప్లిన్గా ఉండండి. వృషభ రాశి వారికి ఇప్పుడు రాజయోగం ఉంటుంది. ఇప్పుడు మీరు స్వాధ్యాయ ప్రయోజనం ఉంటుంది. ఇప్పుడు స్వాధ్యాయ ప్రయోజనం అంటే నిన్ను నువ్వు అధ్యయనం చేసుకోవాలి.
ఓహో.
నువ్వు ఎలా ఉంటున్నావు, నీ పట్ల ఎవరు నీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే కూడా నువ్వు అడగాలి, నా వల్ల నీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా? మీ ఇంటి మీ కుటుంబ సభ్యుల్ని కూడా ఒక్కొక్కసారి మనం అడగాలి, నా యొక్క ప్రవర్తన వల్ల మీకు ఎవరికైనా ఏదైనా ఇబ్బంది అవుతుందా, ఉంటే చెప్పండి, నేను ఏదైనా ప్రవర్తన మార్చుకోవాలా, నా వల్ల మీరు ఏదైనా ఇబ్బంది పడుతున్నారా? ఎందుకోసం అంటే కర్మను సెటిల్ చేసుకునే టైం ఇది. గ్రహణము కర్మస్థానంలో జరుగుతుంది కాబట్టి నీ కర్మలన్నీ కూడా సెటిల్మెంట్ చేసుకోవాలి. కాబట్టి నీ యాటిట్యూడ్ మార్చుకోవాలి. నీ కోపం ఎవరికైనా ఇబ్బంది కలిగిస్తుందా? నీ యొక్క అధిక లాల లాలసం నిన్ను ఎవరినైనా ఇబ్బంది పెడుతుందా? లాలసం అంటే లస్ట్, నీ లస్ట్ ఎవరినైనా ఇబ్బంది పెడుతుందా? క్లియర్గా వాళ్ళని అడగాలి, నా వల్ల నీకేమైనా ఇబ్బంది అవుతుందా? సో ఇవి బాగా తెలుసుకోవాలి. అది వృషభ రాశి వారికి ఇది కరెక్ట్ టైం ఇది. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఆ నెగిటివ్ ఇంపాక్ట్స్ వాళ్ళకి రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి మన ఇంట్లోనే మనం పిల్లల్ని ఊరికే తిడతా ఉన్నాము అనుకుందాం. పిల్లలకి ఒక వాళ్ళు భరించేసే భరిస్తారు, ఒక సమయం అయిపోయి వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఏం చేస్తాం? ఏం చేయలేవు కదా.
అవును.
అట్లాగే పిల్లల్ని కూడా అడగాలి, నీ బిహేవియర్ వల్ల నీ పిల్లలకి ఏమైనా ఇబ్బంది అవుతుందా అది కూడా అడగాలి.
అది కాకుండా ఇప్పుడు నువ్వు గవర్న ఏదైనా గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు, లంచం తీసుకుంటున్నారు, ఎవరికి తెలియదు అనుకుంటున్నారు. మీరు కోట్ల లంచం తీసుకున్నా ఎవరికి తెలియదు, కానీ మీరు పది రూపాయలు లంచం తీసుకునేటప్పుడు దొరికిపోతే దొరికినట్టే కదా. సో మీ కర్మ, మీరు లంచం తీసుకునే కర్మలో ఉన్నారనుకుందాం, మీరు ఆ కర్మను సెటిల్ చేసుకోలేదు, ఆ కర్మ మీకు నెగిటివ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి this is the right time to settle all karmas. కన్యా రాశి వాళ్ళు స్వీయ స్వాధ్యాయం చేసుకోవాలి, సెల్ఫ్ డిసిప్లిన్గా మారాలి. తర్వాత ఏదైనా ఉద్యోగంలో కూడా మారచ్చు, వ్యాపారం కూడా చేయొచ్చు, వాళ్ళకి కలిసి వస్తుంది. వృషభ రాశి వాళ్ళకి వృషభ రాశి వాళ్ళకి దశమ స్థానం కాబట్టి వాళ్ళకి రాజయోగం అయితే ఉంది.
వృషభ రాశి.
ఉద్యోగ మూలకంగా, వ్యాపార మూలకంగా రాజయోగం. ఇక నెక్స్ట్ ఏకాదశ స్థానములో గ్రహణం జరుగుతుంది. ఎవరి జాతకంలో ఎవరి రాశి నుంచి అయితే పదకొండవ స్థానంలో గ్రహణం జరుగుతుందో వాళ్ళు ఒక్కోళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ అవుతారు.
ఓ
హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ అవుతారు. మేషరాశి వాళ్ళకి మంచి యోగం ఉంది ఇప్పుడు. వాళ్ళకి ఏలినాటి శని వచ్చిన తర్వాత వాళ్ళకి మళ్ళీ ఒక ఏమంటారు అంటే ఒక ప్రాస్పరీస్ టైం అంటారు. మనం వీడియో గేమ్ ఆడేటప్పుడు మనకి ఎనిమీస్ వస్తూ ఉంటారు, ఒక మనం ఏదో ఒకటి ఒక పవర్ వస్తే ఎనిమీస్ ఏం వచ్చినా సరే మనం ఏం చేయకుండా పోతా ఉంటాం. ఇప్పుడు ఎగ్జాంపుల్కి మేము చిన్నప్పుడు నేను మారియో ఆడేవాడిని. మారియో ఎగ్జాంపుల్ చెప్తాను. మేము మారియో ఆడేటప్పుడు ఒక ఫ్లవర్ వచ్చి ఆ ఫ్లవర్ తీసుకోగానే ఇంకా ఎన్ని వచ్చినా టకటకటకటక ఫాస్ట్ స్పీడ్కి వెళ్ళిపోవడమే ఉంటుంది తప్ప అవేవి దానివల్ల నెగిటివ్స్ ఏం రాదనమాట. ఆ ఎనర్జీ ఉన్నంతసేపు పోవాలన్నమాట. అట్లా మేషరాశి వాళ్ళకి ఈ పదిహేను రోజుల నుంచి దీపావళి వరకు మోస్ట్లీ వీళ్ళకి సూపర్ పవర్, పట్టిందల్లా బంగారం. సో ఏలినాటి శనిలో ఏ ఇబ్బందులు జరగొద్దు, అంతా బాగుండాలంటే ఈ యొక్క శ్రీచక్ర పీఠానికి వచ్చి యాగం చేసుకోవాలి. చేసుకొని దానము తర్పణం అన్నీ చేసుకోండి, మంచిగా ఉంటుంది. మేషరాశి వాళ్ళకి ఇది లక్కీయెస్ట్ టైము. పట్టిందల్లా బంగారం, వ్యాపారంలో అభివృద్ధి వస్తుంది. కాకపోతే వ్యాపారంలో ఉండేటువంటి వాళ్ళు కొంచెం మోడరేట్గా ముందుకెళ్ళండి. ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్లో కొత్త రీల్స్ చేయడము, ఫేస్బుక్లో రీల్స్ చేయడము, డిజిటల్గా ఎక్కువగా ముందుకెళ్ళగలిగితే ఎక్కువ డబ్బులు వస్తాయి. సో అట్లా ఏమన్నా మంచి ప్రయత్నాలు చేసుకోండి. మా సుమన్ టీవీ కూడా చాలా మందికి ఆఫర్ ఇస్తుంది, మీ బిజినెస్లన్నీ కూడా ప్రమోట్ చేసే ఆఫర్లు కూడా ఇస్తుంది. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి మీ బిజినెస్ ప్రమోట్ చేయించుకోండి. చాలా మందికి తెలియదు, వాళ్ళ బిజినెస్ని ప్రమోట్ చేసుకుంటే కోట్ల లాభాలు కూడా ఈజీగా వస్తాయి.
అవునండి,
సుమన్ టీవీ చిన్న ప్లాట్ఫారం కాదు కదా, రోజుకి లక్షల్లో వ్యూస్ ఉంటాయి.
అవును,
సో మీ వ్యాపారం ఒకసారి లక్షల్లో మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది.
రీచ్ అవుతుంది.
సో మీకు రాజయోగం ఈజీగా సుమన్ టీవీ కూడా మీకు హెల్ప్ చేసే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి అది కూడా మీరు సద్వినియోగం చేసుకోండి. కాబట్టి ఈ నాలుగు రాశులు మేషరాశి, వృషభ రాశి, కన్యా రాశి, ధనుసు రాశి, ఈ నాలుగు రాశుల వాళ్ళకి ఈ యొక్క గ్రహణము రాజయోగాన్ని కలిగిస్తుంది. అది ఏమి అనేది మీరు రిపీటెడ్గా మళ్ళీ చూసుకోండి. ఇక రిమైనింగ్ నాలుగు రాశులు ఉన్నాయి, వీళ్ళకి పెద్దగా ఏం ఉండదు.
మకర రాశి వాళ్ళకి ధనలాభం కలుగుతుంది, పోయిన డబ్బు తిరిగి దొరుకుతుంది. అట్లాగే తులారాశి వాళ్ళకు కూడా ఏంటంటే వాళ్ళ సంతానం పట్ల వాళ్ళకి జాగరూకత పెరుగుతుంది, సంతానం పట్ల ఖర్చులు పెరుగుతాయి, విద్య కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి తులారాశి వాళ్ళకి. సింహరాశి వాళ్ళకి ఏంటంటే కనుక భార్యాభర్తల మధ్యన ఉన్న తగాదాలు ఏవైతే ఉన్నాయో సయోధ్యతతో సబిసిపోయే అవకాశం ఉంటుంది. కాకపోతే సింహరాశి వాళ్ళకి రిలేషన్షిప్లో మాత్రం ఇబ్బందులు వస్తాయి. సో వాటిని సెటిల్ చేసుకోవాలి. సింహరాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా తిన్నామా, పడుకున్నామా, తెల్లారిద్దా, ఇంతే. ఏ సీరియస్ తీసుకోవద్దు. ఎవరైనా గట్టిగా మాట్లాడిన అరిచినా సరే మంచిది మంచిది అని హాయిగా పడుకోండి, ఏం పట్టించుకోవద్దు సింహరాశి వారు. ముఖ్యంగా రిలేషన్షిప్లో రిలేషన్షిప్లో మీరు తగువ పెట్టుకున్నారా అది జీవిత కాలానికి మీకు సమస్య అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఏంటంటే ఈ కాలం కొంచెం మంచిది, అంటే మళ్ళీ మీ కీర్తి ప్రఖ్యాతలు పేరు ప్రతిష్టలు మళ్ళీ పెరుగుతాయి. ఇది కొంచెం మంచి సమయం మిథున రాశి వారికి.
ఓకే
సో ఇది గ్రహణం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకు ఉండేటువంటి పరిహారాలు.
ఓకే గురుగారు, చాలా మంచి విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే.